జయ శ్రీమన్నారాయణ. ఈరోజు రెండు వందల డెబ్భై ఆరవ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంశే సప్తత్రింశోధ్యాయః. యాదవానాం మహర్షి శాపః. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. ఏవం దైత్యవధం కృష్ణో బలదేవ సహాయవాన్ చక్రే దుష్టక్షితీశానాం తదైవ జగతః కృతే. ఇట్లు కృష్ణుడు బలదేవుని సహాయము కలవాడై జగత్తు కొరకు దైత్యుల వధను దుష్టవధుల దుష్టరాజుల వధను చేసెను. విష్ణు చిత్తేయ వ్యాఖ్య ఏవమితి దుష్టక్షితీశానాం వద మిత్యనుషంగః. విష్ణు చిత్తి వ్యాఖ్యకను ఏమమ్మని దుష్టక్షితీశానాం వధం అని చేర్చుకోవాలి. క్షితేశ్చ భారం భగవాన్ ఫాల్గుణేన సమన్వితః అవతారయామాస విభుః సమస్తాక్షౌహిణీవధాత్. శ్రీకృష్ణ భగవానుడు అర్జునునితో కలిసి సకల అక్షౌహిణీల వధతో భూభారమును తగ్గించెను. కృత్వా భారావతరణం భువః హత్వాఖిలాన్ నృపాన్ శాపవ్యాజేన విప్రాణం ఉపసంహృతవాన్ కులం. సకల రాజులను వధించి భూభారమును తగ్గించి బ్రాహ్మణుల శాపము మిషతో తన కులమును ఉపసంహరించెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా కృత్వేతి ఉపసంహారే శాపో వ్యాజమాత్రం స్వేచ్ఛైవ హేతుః యదోక్తం భవితవ్యం తథా తద్ది దృష్టమేతత్ మహాత్మనేత్యాదినా కులం స్వం. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. కృత్వాని శాపాని ఉపసంహారమున శాపము వ్యాజము మాత్రమే, తన ఇచ్చయే కారణము, అది అలా జరగవలసి ఉన్నది, దానిని మహానుభావుడు చూచెను ఇత్యాదినా చెప్పబడింది. కులం అనగా తమది. ఉత్సృజ్య ద్వారకాం కృష్ణః త్యక్త్వా మానుష్యమాత్మనః శాంశో విష్ణుమయం స్థానం ప్రవివేశ మునే నిజం. కృష్ణ భగవానుడు ద్వారకను విడిచిపెట్టి తన మనుష్యభావమును విడిచి అంశతో తన విష్ణుమయ స్థానమును ప్రవేశించెను. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా ఉత్సృజ్యేజాది మానుష్యం మర్త్యదేహం సాంసః సంకర్షణాది విష్ణుమయం విష్ణుప్రచరం తత్తేజస్త ద్విభూతి తత్పరికరసూరిపూర్ణమిత్యర్థః నిజం స్థానం పరమం వ్యోమ పరమపదాది శబ్దవాచ్యం స్వాసాధారణం యథా మౌసలే దివ్యం స్థానమజరం చ ప్రమేయమిత్యాది అత్ర మానుష్యమితి విశేషణాత్ ఊర్ధ్వం గచ్చన్ వ్యాప్య లోకాన్ స్వలక్ష్మ్యా ఇత్యుక్త్వా అనంతరం దివం ప్రాప్తమిత్యాదినా వసుప్రభృతిభిः దేవైః ప్రద్యుద్గమనాదికముక్త్వా తతో రాజన్ భగవానుగ్రధన్వే త్వాదినా స్వస్థాన ప్రవేశమభిధాయ భుజైశ్చతుర్భిः సముపేతం మమేదమితి మౌసలోక్త ప్రకారేణ స్వసాధారణ దివ్య విగ్రహవత ఏవ గమనం జ్ఞాతవ్యం. విష్ణు చిత్తి వ్యాఖ్యకు అనువాదం. ఉత్సృజ్య ఇత్యాది మానుష్యమనగా మర్త్యదేహమును, సాంసహ అనగా సంకర్షణాదులతో, విష్ణుమయం విష్ణు ప్రచురం ఆ పరమాత్మ తేజస్సు, ఆ పరమాత్మ విభూతి, తత్పరికర సూరిపూర్ణం అని అర్థం. నిజం స్థానం అనగా పరమవ్యోమ పరమపద శబ్దవాచ్యము తనకు అసాధారణమైనది. మౌసల పర్వములో చెప్పినట్లు దివ్యం స్థానం అజరం చ అప్రమేయం ఇత్యాది ఇక్కడ మానుష్యం అని విశేషణం చెప్పినందువలన పైకి వెళుతూ సకల లోకములను తన తేజస్సుతో వ్యాపించి అని చెప్పి తర్వాత దివం ప్రాప్తం ఇత్యాదిన వసు ప్రభృతి దేవతలతో ప్రత్యుత్థానాధికమును చెప్పి తతో రాజన్ భగవానుగ్రధన్వా ఇత్యాదిన స్వస్థాన ప్రవేశమును చెప్పి నాలుగు భుజములతో కూడి ఉన్న ఇది నా స్వరూపము అని మౌసరమున చెప్పిన రీతిలో తనకు అసాధారణమైన దివ్య విగ్రహము కలిగియే వెళ్ళుట అని తెలుసుకోవాలి. శ్రీ మైత్రేయ భువాచ మైత్రేయుడు పలికను. సవిప్రశాప వ్యాజేన సంజఘ్రే స్వకులం కదం కదం చ మానుషం దేహం ఉత్ససర్జ జనార్దనః. బ్రాహ్మణ శాప వ్యాజముతో స్వకులమును ఎట్లు సంహరించను, జనార్దనుడు మానుష దేహమును ఎట్లు విడిచను. శ్రీ పరాశరమువాచ శ్రీ పరాశరులు పలికిరి. విశ్వామిత్రస్తతో కణ్వో నారదశ్చ మహామునిః పిండారకే మహాతీర్థే దృష్టా యదుకుమారకైః. విశ్వామిత్రుడు కణ్వుడు నారద మహామునులను పిండారక క్షేత్రమున యదుకుమారులు చూచిరి. తతస్తే యవ్వనోన్మత్త భావి కార్యప్రచోదిత సాంబం జాంబవతి పుత్రం భూషయిత్వా స్త్రియం యదా. ఆ యదుకుమారులు యవ్వనముతో ఉన్మత్తులై జరగబోవు కార్యముచే ప్రేరేపింపబడిన వారై జాంబవతి పుత్రుని సాంబుని స్త్రీ వలె అలంకరించిరి. విష్ణుచిత్తీయ వ్యాఖ్యా తత ఇతి భావి కార్యం భవిష్ఫలకర్మ తేన ప్రచోదిత. విష్ణుచిత్తి వ్యాఖ్య అనువాదం. తత అని భావి కార్యం భవిష్యత్ ఫలకర్మచే ప్రేరేపింపబడిన వారై ప్రశిస్తాన్ మునీన్ ఊచుః ప్రణిపాత పురస్సరం ఇయం స్త్రీపుత్ర కామా why బ్రూత కిం జనయిష్యతి. ఆ మునులను సమీపించి పురస్కార నమస్కార పురస్కారం పురస్సరముగా ఈ స్త్రీ పుత్రుని కోరుచున్నది, ఎవరిని ప్రసని ప్రసవించును అని ప్రశ్నించిరి. సశేషము. జై శ్రీమన్నారాయణ.